ఫ్రెండ్స్, తెలుగు నటుడు మృతి, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో భార్య బాధితులు ఎక్కువగా పెరిగిపోతున్నారనే వార్తలను మనం ఎప్పటికప్పుడు చదువుతూనే ఉన్నాం. అయితే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి చెందిన ఒక నటుడు కూడా ఇలా భార్య వేధింపులు తాళలేక ఏకంగా ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో కలకలం రేపుతోంది. అసలు విషయంలోకి వెళ్తే, జానపద ఇండస్ట్రీలో జానపద నటుడిగా మంచి పేరు సొంతం చేసుకున్నారు గడ్డం రాజు. ఆయన భార్య వేధింపుల వల్లే చనిపోతున్నాను అంటే ఒక సెల్ఫీ వీడియో తీసుకుని మరీ ఆత్మహత్యకు పాల్పడ్డారు. అంతేకాకుండా గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించిన ఫలితం లేకపోయింది. రాజు చికిత్స పొందుతూ అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఇటీవలే ఆయన అంత్యక్రియలు కూడా పూర్తి అయ్యాయి. ప్రస్తుతం రాజు సెల్ఫీ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఈ విషయం కాస్త కలకలం సృష్టిస్తోంది. విషయంలోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లాలో కాల్వా శ్రీరాంపూర్ మండలం జాఫర్ ఖాన్పేటకు చెందిన రాజు జానపద పాట వీడియోలు చేస్తూ చేస్తూ మంచి పేరు దక్కించుకున్నారు. అయితే ఆరు నెలల క్రితమే ఒక అమ్మాయిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. కానీ అతను ఊహించుకున్నట్లు పెళ్లి తర్వాత జీవితం సాగలేదు. భార్య వేధింపులు తాళలేక బతుకమ్మ పండుగ కోసం భార్యకు తీసుకొచ్చిన చీరతోనే రాజు ఆత్మహత్య చేసుకోవడం అభిమానులు జీర్ణించలేకపోతున్నారు. Thank for watching friends.